C M R shopping mall నందు దసరా దీపావళి పండుగలను పురస్కరించుకుని నిర్వహిస్తున్న డ్రాల్లో గెలుపొందిన విజేతలతో ఆదివారం నాడు షాపింగ్ మాల్లో సందడి వాతావరణం నెలకొంది. నలభై రోజుల పాటు ప్రతిరోజు కొనుగోలు చేసే వినియోగదారులకు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన మెగా బంపర్ డ్రాను కూడా నిర్వహించబోతున్నారు. ఇంతేకాకుండా షాపింగ్ మాల్లో కొనుగోలు చేసిన వినియోగదారులకు మొత్తం ఎనిమిది వందల ఇరవై ఒక్క బహుమతులను యాజమాన్యం అందజేయనుంది. దీనిలో భాగంగా నాలుగో వారంలో డైలీ డ్రాలో గెలుపొందిన విజేతలకు మరియు వీక్లీ డ్రాలో గెలుపొందిన విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ బహుమతుల ప్రదానోత్సవంలో C M R షాపింగ్ మాల్ మేనేజర్లు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
బి మునికుమార్, కూపన్ నెంబర్ ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది ఐదు. మోటార్ సైకిల్ తెలుసుకున్నారండి. ఈయన అడ్రస్ అయితే లేదు, క్లోజ్ చేస్తాము, ఇప్పుడు చెప్తాం మీకు.
అందరికీ చందనా బ్రదర్స్ అందరికీ నా శుభాకాంక్షలు. చందనా బ్రదర్స్ వాళ్ళు మన వస్తువులు కొన్నప్పుడు ఆఫర్లు ఇచ్చి ఇవ్వడమే కాకుండా ఇలాంటి ప్రోత్సాహం బహుమతులు ఇవ్వడం కూడా చాలా సంతోషమైన విషయము. ఇంత ఓపికగా ఈ మేనేజ్మెంట్ వాళ్ళు ఈ కూపన్లు భద్రంగా ఎత్తి దాన్ని డ్రా చేసి వీక్లీ డ్రాలు, డైలీ డ్రాలు తీసి మనం తీసుకున్నటువంటి కస్టమర్లు అందరికీ సంతోషపరచడానికి ఇట్లాంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ చందనా బ్రదర్స్ వారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఆ, నేను యాక్చువల్గా ఎనిమిదో తారీఖు వచ్చాను ఇక్కడికి. ఎనిమిదో తారీఖు బయట ఆఫర్ చూసా, షర్ట్స్ నాలుగు షర్ట్లు ట్రిపుల్ నైన్ అని ఉంది. సరే, మా పిల్లలకి నాలుగు షర్ట్లు తీసుకున్నా. కిందికి వచ్చిన తర్వాత ట్రిపుల్ నైన్ ఉంది సార్, ఇంకో ఒక రూపాయి తీసుకుంటే మీకు ఒక కూపన్ వస్తుందని చెప్పన్నారు మన కౌంటర్లో. సరే అని పోయి ఒక నెయిల్ పాలిష్ తీసుకున్నా మా మిస్సెస్కి. దానివల్ల ఇది వచ్చింది నాకు, ఈ యొక్క ఆఫర్ వచ్చింది అనమాట. ఫోన్ చేశారు నైట్కి, మీకు మిక్సీ వచ్చిందని చెప్పేసి. ఆ ఒక్క రూపాయి తేడా వల్ల. Thank you Chandana,
చూడండి, అది కొన్న దానివల్ల ఇప్పుడు కో- ఇది మిక్సీ వచ్చింది.
Thank you అండి, చాలా thank you.
నా పేరు త్రిష. ఇక్కడ మేము ఫైవ్ థౌజండ్ షాపింగ్ చేసాం. అందుకని మాకు డిన్నర్ సెట్ గిఫ్ట్ వచ్చింది. ఈ చందన షాపింగ్ మాల్ కి ధన్యవాదాలు.
నా పేరు మల్లికార్జున్, మాది మన్నారపుల్లూరు. చందన షాపింగ్ మాల్లో నిన్న వచ్చి శారీస్ కొన్నాం ఒక ఏడు వేల ఐదు వందలకి. వాళ్ళు కూపన్ ఇచ్చారు, అది ఫిలప్ చేసి బాక్స్లో వేసాము. రాత్రి గిఫ్ట్ కొట్టింది మీకు గ్రైండర్ అని చెప్పి ఫోన్ చేశారు. అది ఈరోజు తీసుకుని పోయేదానికి వచ్చాము. గిఫ్ట్ కొట్టినందుకు చందన షాపింగ్ మాల్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, ఐదు లక్షల నలభై వేల రూపాయలకి డైమండ్ నెక్లెస్ తీసుకున్నాం సార్. మా సార్ ఏం చేసిందంటే, అన్న కూపన్లు కూడా వస్తాయి, మీరు జ- రా- మీరు స్కీమ్లో కూడా చేరాలని మాకు మొబైల్ చేసి చేసినాడు రాజుగారు. సరే అట్టని చెప్పేసి ఇంకా మళ్ళీ స్కీమ్లు కూడా చేరేదానికి కూడా మేము రెడీ అవుతున్నాం. ఈరోజు మాకు మూడు కూపన్లు వచ్చినాయి సార్. గ్రైండరు, ఆ, ఇది డిన్నర్ ప్లేటు, ఇంకోటి వచ్చేసి ఏం సార్ కుక్కర్ వచ్చింది సార్. చందన షాపింగ్ మాల్కి మాకు ధన్యవాదములు.
నా పేరు మల్లీశ్వరి. మేము ఇక్కడ చందన బ్రదర్స్లో డైమండ్ సెట్ కొన్నాము. మాకు అందుకు త్రీ గిఫ్ట్స్ వచ్చినాయి. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇది చందన బ్రదర్స్ సూళ్ళూరుపేటలో పెట్టిన దానివల్ల ఇక్కడ దగ్గరలో అందరికీ పర్చేస్ చేసుకునేదానికి చాలా హ్యాపీగా ఉంది.